అండి, ఇక నేను పొద్దున బాదుషాకు పిండి నానబెట్టిన. ఇప్పుడు బాదుషా చేస్తా చూడండి. ఒక గ్లాసుడు పిండి, ఒక రెండు చెంచాలంత నెయ్యి వేసిన, కొన్ని పాలు పోసి పిసికిన, గిన్నెంత ఒక పావడంత నూనె పోసిన, చేయికి అంటుకోకుండా నూనె పెట్టుకున్న, పాకం పట్టుకుంటాను. పాకం పట్టుకొని పాకంలో వేస్తా. పాకం ఫస్ట్ రెడీ చేస్తాను. నూనె కాగే వరకు ఇటు పాకం రెడీ చేస్తాను. ఇక ఇట్లా చేసిందండి. చేసి నూనెలో కలుపుతాను. నూనెలో కాల్చి పాకంలో వేస్తాను. చాలా బాగా మెత్తగా వస్తున్నాయి. మీరు కూడా ట్రై చేయండి.
లాంగ్ అయితే అంతా.
హలో హలో అండి, ఇగో నా బాదుషా రెడీ అయిందండి. ఎప్పటికి హలో అండి, ఇగో నా బాదుషా రెడీ అయింది. సూపర్ ఉన్నాయండి, సూపర్ వచ్చినాయి. ఎప్పటికీ మిరపకాయ బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీ, అదొకటి ఇదొకటి పకోడీ అవి ఇవి ఎప్పటికీ అవి ఇంట్లో చేసి పెట్టేటి వాళ్ళు తీయటికి దాన్ని అడిగినారు మా పిల్లలు. మా మనవనికి బాగా తీయటి అంటే ఇష్టం, అందుకని కొంచెం మైదా పిండి అందులో నెయ్యి వేసి పొద్దున పిసికి పెట్టిన, పాలు పోసి ఇగో ఇప్పుడు చేసిందండి. సూపర్ వచ్చినాయి. మీ పిల్లలకు మీరు కూడా ట్రై చేయండి. నా బాదుషా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఎట్లున్నాయో కామెంట్ పెట్టండి. బాయ్ అండి. మళ్ళీ రేపు ఏదైనా చేస్తా. నా వీడియో మొత్తం చూడండి, ఎట్లా తయారు చేసిన్నో మొత్తం కనబడుతుంది. బాయ్ అండి.